హాయ్, హలో, నమస్తే, welcome to Rameshwari Silks. మీ ముందుకు ఈ రోజు ఎపిసోడ్లో అయితే మాత్రం ఒక స్టన్నింగ్ కలెక్షన్ తీసుకొచ్చాను నేను. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. నేను వన్ బై వన్ చూపిస్తాను ఏ కలెక్షన్ అనేది. మీరు ఇలాంటి కలెక్షన్స్ ఇంకా ఎక్కువ చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇలాంటి కలెక్షన్స్ బయట మీరు చూస్తే చాలా ఎక్కువ ప్రైజెస్ పే చేయాల్సి ఉంటుంది. కానీ మన దగ్గర అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైజెస్లో, హోల్సేల్ ప్రైజెస్లో వస్తాయి కాబట్టి వన్ శారీ ఆర్డర్ చేసినా కూడా అంతే రీజనబుల్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి మిగతా ఎపిసోడ్స్ అన్నీ చూడడానికి. ఇంకా నేరుగా విజిట్ చేస్తే కనుక మీకే పెద్ద బెనిఫిట్, ఎందుకంటే ఇది ఒక బిగ్ హోల్సేల్ స్టోర్ కాబట్టి ఎవరైతే షాపింగ్ చేయాలనుకుంటున్నారో, ప్లాన్ చేస్తున్నారో వాళ్ళందరికీ కనుక ఇది ఒక బెస్ట్ ప్లేస్ అవుతుంది. ఎందుకంటే Rameshwari Silks లో మీకు designer wear sarees, party wear sarees, regular wear sarees, వీటితో పాటుగానే పట్టు సారీస్, బ్రైడల్ కలెక్షన్, అలాగే కుర్తీస్, డ్రెస్సెస్, లెహెంగాస్ అన్ని రకాలు దొరుకుతాయండి. అలాంగ్ విత్ నైటీస్, అలాగే శారీ పెట్టికోట్స్, ఇలాంటి అన్ని కలెక్షన్స్ కూడా తక్కువ ప్రైజెస్లోనే ఉంటున్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి ఉప్పాడ లైట్ వెయిట్ పట్టు శారీస్. చాలా లైట్ వెయిట్లో మీకు మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి. ఈ శారీ ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ శారీ. ఇది లైట్ వెయిట్లో ఉంది, మంచి షైనింగ్తో ఉంది. డిజైన్ గురించి మాట్లాడుకుంటే ఇది డార్క్ బాటిల్ గ్రీన్కి టూ సైడ్స్ కూడా కాపర్ జరీ ఇచ్చారు. కాపర్ జరీ కాబట్టి రెగ్యులర్ గోల్డ్ షేడ్ అది ఆ లుక్ ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దీంతో పాటుగా త్రూఅవుట్ శారీ అంతా కూడా జరీతో ఇచ్చారండి. ఇవి ప్రింట్స్ కాదు, జరీతో వచ్చిన ఫ్లోరల్ బుటీస్ మాట. ఈ బుటీస్ కొంచెం బిగ్ బుటీసే ఇచ్చారు. ఇది ఫ్రంట్ లుక్ అంతా ఇలా ఉంటుంది. మీకు పళ్ళు దగ్గర కాంట్రాస్ట్ వచ్చింది డార్క్ పింక్లో, చాలా బాగుంది. అంటే బాటిల్ గ్రీన్కి పింక్ అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్, నాకైతే చాలా అందంగా అనిపిస్తుంది. ఇదేమో blouse, two sides borders continue అవుతే కాంట్రాస్ట్ మధ్యలో అంత ప్లెయిన్ ఉంటుంది కాబట్టి వర్క్ కూడా చేయించుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది లైట్ వెయిట్ ఉప్పాడ సారీస్. ఇది just seven hundred and ninety six rupees మాత్రమే, థౌజండ్ బిలోలోనే ఉందండి. Just seven hundred and ninety six rupees. అందుకే అన్నాను స్టన్నింగ్ కలెక్షన్ అని. ఇందులో కలర్స్ చూస్తే కనుక మీరు నిజంగానే స్టన్ అవుతారు, అలాంటి మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. నాకైతే ఈ ఫస్ట్ శారీనే చాలా బాగా నచ్చేసింది. ఇంకా మిగతా శారీస్ చూస్తే ఏది కొనుక్కోవాలో కన్ఫ్యూజ్ కూడా అవుతామో, అంత బాగున్నాయి. వన్ బై వన్ చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నది చంద్రకాంతం పింక్. దీనికి కాంట్రాస్ట్ డార్క్ బాటిల్ గ్రీన్లోనే వచ్చింది. అయితే డిజైన్ సేమ్ వచ్చింది. ఇలా డిజైన్కి ఒక రెండు మూడు చూపిస్తాను నేను, ఇంకా వేరే డిజైన్స్లో కూడా ఉంటాయి. ఇందులో లైట్గా చేంజ్ అవుతాయి డిజైన్స్, మెటీరియల్ మిగతా అంత మాత్రం సేమ్ వస్తుంది. ఇది ఒక మంచి డీసెంట్ కలర్ అండి, గ్రే కలర్. దీని మీద కూడా సేమ్ డిజైన్. దీనికి కాంట్రాస్ట్ కూడా సేమ్, ఇందులోనే డార్క్ షేడ్ ఇచ్చారు అంతే, ఎక్కువ కాంట్రాస్ట్ లేదు. అంటే ఇలాంటి డీసెంట్ వెరైటీ కావాలనుకుంటే మీరు కళ్ళు మూసుకుని దీనికి వెళ్ళిపోవచ్చు. ఇది సేమ్ డిజైన్లో వచ్చింది. ఇప్పుడు డిజైన్ చేంజ్ అయింది, అంటే దీని మీద వచ్చిన ఫ్లోరల్ డిజైన్, ఫ్లోరల్ బుట్టి ఇది చేంజ్ అయింది. గోల్డెన్ జరీతోనే వస్తుంది కానీ కాస్త డిఫరెంట్ ఇచ్చారు. దీనికి గ్రీన్ కలర్ ఇచ్చారు, కాంట్రాస్ట్ పింక్కి కాంట్రాస్ట్ గ్రీన్.
ఇప్పుడేమో మంచి ఆనంద బ్లూ, దీనికి కాంట్రాస్ట్ ఏమో పింక్ కలర్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ డిజైన్ చేంజ్ అయింది. ఇది చూడండి, ఒక బాక్స్ టైప్ డిజైన్ కనిపిస్తుంది. ఇందులోనే ఒక ఫ్లోరల్ టైప్ డిజైన్ని మిక్స్ చేశారు. బ్లూ కలర్ కాంట్రాస్ట్ పింక్, అదే డిజైన్లో లైట్ కలర్, ఇది క్రీమ్ కలర్ మీద ఇచ్చారు అండ్ కాంట్రాస్ట్ పింక్ వస్తుంది. గ్రీన్ కలర్ అండి ఇది, సటిల్ గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ డార్క్ కలర్, అందులోనే మిక్స్డ్ కల్నేత టైప్లో వచ్చింది, గ్రీన్లోనే ఉంటుంది. మెహందీ గ్రీన్కి మిక్స్డ్ టైప్లో తీసుకున్నారు. లైట్ పింక్ షేడ్ వస్తుంది, ఇది చాలా లైట్ పింక్ షేడ్. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి ఇది, ఇది కూడా కొద్దిగా grey and dark green mix అయితే ఎలా ఉంటుందో ఆ టైప్ షేడ్. చాలా బాగుంది ఇది కలర్ కూడా. సో ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ చూపిస్తాం. ఇప్పుడు మనం సూపర్ క్రేప్ వెరైటీ చూస్తున్నాము. శారీ కలర్ చూసారు కదా ఎంత బాగుందో, గ్రే కలర్లో ఇచ్చారు. దీని మీద వచ్చిన డిజైన్ వచ్చేసరికి మాత్రము కాఫీ కలర్లో వస్తుంది. టూ సైడ్స్ ఒక డైమండ్ షేప్లో డిజైన్ బార్డర్లో ఇచ్చారు. ఇక్కడ కింద బార్డర్లో కూడా అలాంటి డిజైన్ మనం చూడొచ్చు. ఇది అంటే థ్రెడ్ వీవింగ్ అలాగే జరీ వీవింగ్ మిక్స్డ్లో వస్తుంది. మధ్యలో అంతా కూడా మనకి డార్క్ గ్రే కలర్తో లైన్స్ లాగా ఇచ్చారు. శారీ అంతా గ్రే కలరే, కాంట్రాస్ట్ ఎక్కడ లేదు. ఇదేమో పళ్ళు, పళ్ళు దగ్గర అదే డిజైన్ కొంచెం ఎక్కువగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. అంటే బోర్డర్తో పాటుగా ఇచ్చారు బ్లౌజ్. ఈ బోర్డర్ అలాగే మిగతా అంతా డిజైన్ ఇలా వస్తుంది, చిన్న చిన్న బుట్టీస్. ఈ సూపర్ క్రేప్ అనేది కొత్త వెరైటీ, అంటే మెటీరియల్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే డీసెంట్గా వచ్చాయి, కలర్ కాంబినేషన్ డీసెంట్ ఉంది. అలాగే చూడ్డానికి కూడా శారీ కట్టుకోగానే కూడా చాలా డీసెంట్గా కనిపిస్తుంది. Eleven hundred and sixteen rupees wholesale price మనది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇలా చూడండి, ఇంత సింపుల్గా అనిపిస్తాయి అన్నమాట శారీస్, కానీ చాలా క్లాస్గా ఉంటాయి. ఇది గ్రీన్ కలర్లో ఒక శారీ ఉంది, ఇది క్రీమ్ కలర్లో ఒక శారీ ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది చూడండి, ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇది లైట్ గ్రీన్ కలర్లో మరొక శారీ, పర్పుల్ కలర్లో ఇంకొక శారీ. సో టాప్ కలర్స్ ఉన్నాయి ఇందులో, మంచి కలర్స్, డీసెంట్ కలర్స్తో పాటుగా కొంచెం డార్క్ షేడ్స్. మీకు నచ్చిందాన్ని ఆర్డర్ చేసుకోండి. Eleven hundred and sixteen rupees పడుతున్నాయి. చూసారు కదండి Rameshwari Silks లో నేను జస్ట్ మనకి టైం తక్కువ కాబట్టి కొంత కలెక్షన్ చూపిస్తూ ఉంటాను. ఇలాగ మిగతా ఎపిసోడ్లు అన్నీ చూస్తూ ఉండండి, మీకు డెఫినెట్గా కలెక్షన్ నచ్చుతుంది. ఎక్కడో చోట మీకు మంచి మీకు నచ్చే కలెక్షన్ మీ బడ్జెట్లో దొరికేస్తుంది. అలా కాకుండా నేరుగా విజిట్ చేస్తే కనుక మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. మాది ఒక బిగ్ హోల్సేల్ స్టోర్ కాబట్టి మీకు అన్ని వెరైటీస్ ఒకటే ప్లేస్లో అన్ని రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. Rameshwari Silks Address చెప్తున్నా, నోట్ చేసుకోండి. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మళ్ళీ మళ్ళీ షాపింగ్కి ఎవరికి కావాలన్నా కూడా మీరు ఇదే సజెస్ట్ చేస్తారు. Address Rameshwari Silks, Habsiguda, street number eight, V V Nagar, beside lane, Spencer Super Market. ఇక్కడికి విజిట్ చేస్తే ఇక్కడ మనకి bridal collection, designer wear sarees, party wear sarees, regular wear sarees, kurtis, lehengas, dresses అన్ని రకాలు దొరుకుతాయి. తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.